బీఓఏలు డిబేట్లకు రారు, డిబేట్లు చేద్దామని పిలుస్తారు కానీ వెళ్ళి సందుల్లో దాక్కుంటారు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. అందులో ఒకడు ఉన్నాడు, జాన్ పాల్ అనే వ్యక్తి ఉన్నాడు. ఇతని పరిస్థితి ఏంటంటే, పేరు ఎత్తకూడదు కానీ ఎత్తాల్సిన పరిస్థితి. క్రైస్తవ్యంలో ఇతను ఒక పెద్ద బైబిల్ వక్తగా ప్రతి ఒక్క పాస్టర్ని విమర్శించడం ఇతనికి అలవాటు. ఇతని ఛానల్ చూడండి మీరు, ఎవరితో ఒకరు గిల్లి గజ్జాలు పెట్టుకుంటూనే ఉంటాడు. ఎవరో ఈ జేపీ అంటే జాన్ పాల్, ఎవరినో ఒకరు విమర్శిస్తూనే ఉంటాడు. అలా విమర్శించి విమర్శించి ఈ విమర్శించేటప్పుడు ఆనందించే వాళ్ళు కొంతమంది ఉంటారండి. ఆనందించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఇద్దరు దెబ్బలాడుకుంటుంటే సంతోషపడే వాళ్ళు ఉంటారు, దాన్ని రాక్షస ఆనందం ఉంటారు కదా. అలాంటి వాళ్ళు క్రైస్తవులు కొంతమంది ఉన్నారండి. ఎవరైనా ఇద్దరు పాస్టర్లు దెబ్బలాడుకుంటున్నారు అనుకోండి, పాస్టర్లు మాటలు విసురుకుంటున్నారు అనుకోండి, ఆ వీడియోలు చూస్తారు, ఆ వీడియోలు షేర్ చేస్తారు, ఆ వీడియోలు కూడా వ్యూస్ ఎక్కువ ఉంటే చూడండి, వాకింగ్ చెప్తే చూసేవాళ్ళు లేరు ఈరోజు. అలాంటి దాంట్లో ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ప్రతి ఒక్క పాస్టర్ని విమర్శిస్తూ ఉంటాడు. మొన్నటికి మొన్న ఒక పాట వచ్చింది, ఏదైనా చేయగలవో నీ కథ మొత్తం మార్చగలవంటే, దాని మీద కూడా అతను వ్యంగ్యంగా మాట్లాడాడు, వాళ్ళు స్పందించారు. ఇతని పేరు ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆత్మను రక్షించే తత్వం ఇతనికి లేదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇతనికి బైబుల్ జీరో నాలెడ్జ్. ఇక నోటికి ఏదో వస్తే అది మాట్లాడతాడు. మేము ఇంతవరకు ఎత్తలేదు, అతనికి జోలికి వెళ్ళలేదు, మా జోలికి వచ్చాడు కదా అని అతని జోలికి వెళ్ళడం కాదు, చెప్పాల్సి వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇతను ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ప్రతి క్రైస్తవ పాస్టర్ని తక్కువ చేసి మాట్లాడతాడు. ఇతను ఒక్కడే గొప్పవాడు అన్నట్టుగా. అతని వీడియోలు చూడండి, ఆ ఛానల్ ఆ ఛానల్ పేరే వెరైటీగా ఉంటుంది, ఆ ఛానల్ పేరే చాలా వెరైటీగా ఉంటుంది. అందరినీ అందరినీ వయసు గౌరవించడు, అతని అనుభవాన్ని గౌరవించడు, అతను చేసిన పరిచర్యని తెలుసుకోడు, ఊరకనే ఊరకనే మాటలు వదులుతూ ఉంటారు. మొన్న ఒక వీడియో చూస్తుండగా ఓసన్న మినిస్ట్రీ రాజమండ్రి జాన్ వెస్లీ గారిని కూడా వెటకారంగా మాట్లాడుతున్నాడు. అంటే ఇతను దృష్టిలో ఏంటి, ఏదైనా తప్పు ఉంది అనుకోండి, అతను ఫోన్ చేసి, సోదరా మీరు మాట్లాడేది ఇలా ఉంది, ఇది ఎంతవరకు వాస్తవం, నేను ఇది తప్పు అని గమనించాను, మీరు సరి చేసుకోండి అని అడగొచ్చు కదా. అలా అండవు. ఇక కెమెరా ఉంది, ఛానల్ ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు లైవ్ ఇవ్వడానికి నెట్ ఉందని చెప్పి మేము ముందుకు వచ్చేసి ఇచ్చేస్తూ ఉంటాం. ఎవరితో పడితే వాళ్ళ దగ్గరికి స్టూడియోలోకి వెళ్ళిపోయి కూర్చుంటాడు. దేనికి పబ్లిసిటీ అవ్వాలన్నా, సెలబ్రిటీ అవ్వాలన్నా, యూట్యూబ్లో డబ్బులు రావాలన్నా, వ్యూస్ ఎక్కువ వస్తే నాలుగు రూపాయలు వస్తాయి, నీ అకౌంట్లో పడితే సోదరా నీ మీద మాకు ఏ ద్వేషం లేదు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఆ బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ అన్న వాళ్ళు పీడి సుందర్రావు గారు పునాదుల మీద ఉందన్న ఎవరు చెప్పారు నీకు? విశాల్ గారు ఎప్పుడైనా నన్ను నమ్మని ఎప్పుడు చెప్పలేదు ఆయన. నేను చెప్పిన వాక్యం అలా ఉందో లేదో బైబిల్లో చూసుకోమని చెప్పాడు ఆయన. నీకు తెలుసా ఆ విషయం? బైబిల్లో వానామాలు రావు నీకు, నోటుకు వచ్చినట్టు మాట్లాడతావు, చాలా తప్పది. నీకు అంత సరదా డిబేట్ చేయాలని ఉంటే రా, మాట్లాడుకోవచ్చు కదా. మాట్లా డిబేట్ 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 అన్న పదానికి కూడా మీకు అర్థం తెలీదు తెలుసా? నోరుంది కదా డిబేట్కి వచ్చే డిబేట్కి వచ్చే ఏంటి డిబేట్? ఇద్దరు క్రైస్తవులు దెబ్బలాడుకుంటే అన్యులు చూసి అసహించుకునే స్థితిలో మాట్లాడుకుందామా? తప్పు కదా.
ఒక కుటుంబంలో సమస్యలు ఉంటే తలుపులు వేసుకొని లోన కూర్చొని మాట్లాడుకొని సరి చేసుకుంటారే, రోడ్డుకి ఎక్కరే. రోడ్డుకి ఎక్కారంటే ఆ కుటుంబ పరువు పోద్దే. ఈరోజు క్రైస్తవ పరువును బజారుకి ఈడ్చుచున్నారు. ఇలా మంచిగా మాట్లాడినా మీరు చేతకాని వాళ్ళు సందుల్లో దూరతారంటున్నారు చూడండి. అంటే వీళ్ళకి ఒక ఆత్మను రక్షించాలన్న ధ్యాస లేదు, ఒక ఆత్మను నరకానికి తీసుకెళ్లాలన్న ధ్యాస ఉంది చూడండి. గమనించండి వీక్షకులారా. ఈ మాటలు మాట్లాడుతుంటే మీరేంటండి ఎంత పౌరుషంగా మాట్లాడుతున్నారండి? ఒక్కోసారి మాట్లాడాలండి, ఎందుకంటే నువ్వు అజ్ఞానంగా మాట్లాడే మూర్ఖులు మూయించాలి కదా, ఖండించి గద్దించమన్నాడు కదా. ఆర్యస్ చెప్పిన సూత్రాలు మూడు సూత్రాల మీద ఈ వాదన ఈ వాదన డిపెండ్ అయ్యింది. దీన్ని ఆర్యనిజం అన్నారు. దీన్ని తెర మీద తీసుకొచ్చి బీవై దీనినే బోధిస్తుందని చెప్పేసరికి అసలు తెలియని వాళ్ళు నిజమని నమ్ముకుంటున్నారు కదా. యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్తుందా బీఓఐ? యేసుక్రీస్తు మీద నిందలు వస్తే స్పందించదా బీఓయుఐ? యేసుక్రీస్తుని దేవుడు కాదని బీఓయుఐ చెప్పడం నువ్వు విన్నావా? మొన్నకు నేను ఒక వీడియో మాట్లాడితే ఒక అతను ఫోన్ చేశాడట. ఫోన్ ఎత్తలేదు అతను అంటున్నాడు. నేను ఎందుకు ఎత్తలేదు తెలుసా నీకు? అసలు నీతో మాట్లాడడానికి కూడా నీకు అంత స్థా అంత స్టేటస్ అంటే స్థాయి లేదు. ఎందుకంటే బైబిల్ నేర్చుకోలేదు మీరు, ఏదో ఎవరో ఏదో మాట్లాడారని చెప్పి దానికి సపోర్ట్గా మాట్లాడుతున్నారు మీరు. ఫోన్ ఎత్తుతా నేను, వాళ్ళ ధోరణి చెప్తాను వినండి. మనకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి యువతల వాళ్ళ రెచ్చగొడతారు. రెచ్చగొట్టినప్పుడు ఆవేశంలో అతన్ని ఏదైనా కాని మాట ఆవేశంలో నిజంగా ఒక ఆలో వచ్చేసింది అనుకోండి, అవి ఆ ఆడియో కాల్ని జాగ్రత్తగా రికార్డింగ్ చేసి ఒక తమ్మనేలు పెట్టి ఎలా మాట్లాడారు చూడండి అని యూట్యూబ్లో వదిలి రచ్చ చేయడానికి ఇదంతా ప్లాను. మళ్ళీ అతను కౌంటర్ ఇస్తారు కదండి, మళ్ళీ వెంటనే మనం ఇంకో కౌంటర్ ఇవ్వాలి. ఈ కౌంటర్లో ప్రతి కౌంటర్లో చేసుకుంటూ పోతే ఆత్మని ఎప్పుడు రక్షించాలి, ఒక సువార్త ఎప్పుడు ప్రకటించాలి, క్రీస్తులోనికి ఎప్పుడు తీసుకురావాలి, దేవుని పని ఎప్పుడు చేస్తాం? ఇతర క్రైస్తవులు కొట్టుకుంటా కూర్చుంటే సాతాను కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు, వాడు సంతోషపడుతూ ఉంటాడు. అది అర్థమవుతుందా? మా ఫోన్కి స్పందించలేదు, ప్రగల్భాలు పలుకుతారు, అసలు బీఓలు డిబేట్లే చేయలేదు, నోరు ఉంది కదా అని చెప్పి ఎట్టా పడితే అట్టా మాట్లాడితే దేవుడు నోరు మూయిస్తారు సోదరులారా, జాగ్రత్త.